ఖరీఫ్ సీజన్లో రైతులను తాజాగా యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. మేలో ప్రకృతి అనుకూలిస్తుందని భావించిన రైతులు పంటల సాగుపై ఆశలు పెంచుకున్నారు. జూన్ మొదటి వారంలో వర్షాలు కురుస్తాయని భావిస్తే రైతులకు నిరాశే మిగిలింది. దీనికి తోడు వేరుశనగ విత్తనాల కొరత వెంటాడింది. ఇప్పుడేమో యూరియా కొరత పట్టి పీడిస్తోంది. ఖరీఫ్ సీజన్లో జిల్లాలోని 1,18,386 మంది రైతులు 1,78,262 ఎకరాలలో 22 రకాల పంటలు సాగు చేయనున్నారు. మరో 90,000 మంది రైతులు 85,000 ఎకరాల్లో ఉద్యాన పంటలైన టమోటో, బొప్పాయి, సపోటా, అరటి, జామ తదితర పంటలతో పాటు పూల సాగు చేపట్టారు. 28,010 ఎకరాల్లో సాగు చేసే వరితో పాటు 1,160 ఎకరాల్లోని ఆవుగడ్డి, 17,127 ఎకరాలలోని గడ్డి, 18,732 ఎకరాల్లోని చెరుకుతో పాటు 85,000 ఎకరాల్లో సాగు చేసే ఉద్యాన పంటలకు యూరియా అవసరం ఉంది. ఈ సీజన్లో 1,160 ఎకరాల్లో వరి సాగు లక్ష్యం కాగా ఇప్పటి వరకు 1,140 ఎకరాల్లో రైతులు సాగు చేశారు. వరి పంట చేతికి రావాలంటే యూరియా తప్పనిసరి అయింది. వాతావరణం అనుకూలించకపోవడంతో రైతులు పాడిపై ఆధారపడాల్సి వస్తోంది. ఆవు గడ్డి సాగు అధికమైంది. దీన్ని పెంచుకోవడానికి రైతులు అధికంగా యూరియాను వాడాల్సిన పరిస్థితి వచ్చింది. వీటితో పాటు ఉద్యాన పంటలకు యూరియా తప్పనిసరి కావడంతో దానికి డిమాండ్ ఏర్పడింది. ఖరీఫ్ సీజన్లో 55,000 మెట్రిక్ టన్నుల ఎరువుల అవసరం ఉండగా 40,320 మెట్రిక్ టన్నులు మాత్రమే అందుబాటులో ఉంచారు. సీజన్ మొదట్లోనే దాదాపు 15,000 మెట్రిక్ టన్నుల ఎరువుల కొరత ఏర్పడింది. తొలి స్టాక్ అయిపోగా వారం రోజుల కిందట 3,550 మెట్రిక్ టన్నులు జిల్లాకు చేరాయి. ప్రస్తుతం 530 మెట్రిక్ టన్నుల యూరియా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచగా డీలర్ల వద్ద 900 మెట్రిక్ టన్నులు, మార్క్ఫెడ్ గోదాములో 2,000 టన్నులు ఉన్నాయని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. వరితో పాటు కొన్ని పంటలకు తగినంత మోతాదులో యూరియా వాడాల్సి ఉండగా రైతులు వరితో పాటు ఎక్కువగా గడ్డి, పూల, ఉద్యాన పంటల సాగుకు వినియోగిస్తుండడం యూరియా కొరతకు కారణమని అధికారులు చెబుతున్నారు. యూరియా అధిక మోతాదులో వాడితే భూసారం తగ్గిపోతుందని హెచ్చరిస్తున్నారు.
కరేడు మడుగు యూరియా లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. 2 రోజులు తిరుగుతున్నాము యూరియా కోసం.
ఎన్ని రోజులుగా తిరుగుతున్నారు?
2 రోజులు.
సార్, కరెక్ట్ మడుగు పంచాయతీ ఎంకోటూరు పోస్టు. మాకు ఇప్పుడు కనీసం అంటే ఒక 10 రోజుల నుంచి యూరియా దొరకడం లేదు. మేము ఏడాడ తిరుగుతున్నాము, తమిళనాడు పోయింటాము, కర్ణాటక పోయింటాము, ఏడ దొరకలేదు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన 2 రోజుల నుంచి తిరుగుతాను సార్, లైన్ నిలబడుకున్నా సర్వర్ పనిచేయడం లేదంట.
మాకు యూరియా అనేది చాలా చిక్కడం లేదు, రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల మాకు యూరియా అనేది బాగా ఉత్పత్తి చేయడానికి కోరుతున్నాం.
నిన్న మా 3 గంటల సేపు క్యూలో పోయే లోపల సర్వర్ పని చేయలేదు చెప్పి క్లోజ్ చేసినారు సార్. మళ్ళీ మా భోజనం కూడా లేకనే మాకు ఇంటికి పోయినారు సార్ 3 గంటలు. ఇప్పుడు కూడా టిఫిన్ కూడా లేదు సార్. టిఫిన్ కూడా లేకుండా ఇప్పుడు 9 గంటలకంతా వచ్చే లైన్లో కాసుకోవడం సార్.